చదువుకు తగ్గ బిజినెస్ చేద్దామంటే కావలసినంత పెట్టుబడి లేదు. పోనీ అందుకు తగ్గ ఉద్యోగం చేద్దామంటే అందులో సంతృప్తి లేదు. స్వయంగా తన కాళ్లపై నిలబడాలన్నది ఆమె తపన. ఆ తపనలో నుంచి ఆవిర్భవించిందే పానీపూరి బిజినెస్. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే ఫుడ్ బిజినెస్కు శ్రీకారం చుట్టింది ఆ అమ్మాయి. తాను చదువుకున్న డిగ్రీ ఎం ఫార్మసీ పేరుతోనే ఎం ఫార్మసీ పానీపూరి వాలి పేరుతో చాట్ భండార్ ఏర్పాటు చేసి అనుకున్న కోరికను నెరవేర్చుకుంది. తోటి గ్రాడ్యుయేట్లకు ఆదర్శంగా నిలుస్తుంది. సంకల్పం ఉండాలనే కానీ ఏదైనా సాధించవచ్చునని నిరూపిస్తున్న karimnagar కు చెందిన యువతిపై స్పెషల్ రిపోర్ట్.
ప్రసన్న వదనం, పౌర్ణమి నాటి చంద్రబింబం లాంటి ముఖ వర్చస్సుతో కనిపిస్తున్న ఈ యువతి పేరు పూర్ణిమ. ఈమె పుట్టింది పెరిగింది karimnagar లోనే. ఎం ఫార్మసీ వరకు చదువుకుంది. చదువుకు తగ్గట్టు సంపాదన ఉండాలన్నది ఈ యువతి ధ్యేయం. కానీ కావలసినంత పెట్టుబడి లేకపోవడంతో చదువుకు తగ్గ వ్యాపారాన్ని చేయలేకపోయింది. కోరికలైతే ఉన్నాయి, కానీ కోరికలతో కడుపు నిండదు కదా. అందుకే బతుకు తెరువు కోసం ప్రైవేట్ విద్యా సంస్థల్లో కొన్ని రోజుల పాటు పనిచేసింది. కానీ అందులో సంతృప్తిని పొందలేకపోయింది. సొంతంగా వ్యాపారం పెట్టుకొని సంపాదించుకోవాలనే ఆలోచనతో ఆ ఉద్యోగాలను వదిలేసింది. భారీగా పెట్టుబడి లేని వ్యాపారం చేయాలని, ఏ వ్యాపారం అయితే బాగుంటుందని స్టడీ చేసింది. ఆ ఆలోచనల నుంచే ఉద్భవించింది చాట్ భండారు. తనకు తెలిసిన వంటకాలతో సిద్ధమై చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే పెద్దవాళ్ళు సైతం ఇష్టపడే చాట్ భండారు వ్యాపారం పెట్టాలని నిర్ణయించుకుంది. అనుకున్నది కానీ అసలు వ్యాపారం ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎలాంటి టేస్ట్ ఉంటే జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తారన్నది అర్థం కాలేదు. ఇందుకోసం కొద్ది రోజుల పాటు పానీపూరి వ్యాపారం స్టడీ మొదలుపెట్టింది. చివరకు ఆ వ్యాపారంపై పట్టును సాధించి సంవత్సరం క్రితం karimnagar శివార్లోనే రేకుర్తి వద్ద ఎం ఫార్మసీ పానీపూరి వాలి సెంటర్ను ఏర్పాటు చేసింది.
ఎం ఫార్మసీ లాంటి ఉన్నత చదువు చదివి పూర్ణిమ ఏర్పాటు చేసిన పానీపూరి వ్యాపారానికి స్థానిక ప్రజల నుంచి మంచి స్పందనే వస్తుంది. పానీపూరి సెంటర్లో పూర్ణిమ హైజీనిక్ పద్ధతిలో తయారు చేసే వివిధ రకాల వెరైటీ చాట్ ఐటమ్స్కు మంచి క్రేజ్ ఉంటుంది. సాయంత్రం అయిందంటే చాలు పూర్ణిమ పరిచయం చేసిన ఆరు రకాల వెరైటీ పానీపూరిలతో పాటు ఇక్కడ లభించే ఇతర ఐటమ్స్ కోసం వచ్చే ఫుడీస్తో ఎం ఫార్మసీ పానీపూరి సెంటర్ కిటకిటలాడుతుంది. ఇక్కడ లభించే వివిధ రకాల చాట్ ఐటమ్స్ చిన్నపిల్లలు, మహిళల నుంచి పెద్దలు ఇష్టపడుతూ ఉంటారు. అయితే తాను చదువుకున్న చదువుకు కావలసినంత పెట్టుబడి లేక ఈ వ్యాపారాన్ని ప్రారంభించానంటుంది పూర్ణిమ. టాలెంట్ ఎవరి సొత్తు కాదని, ప్రతి ఒక్కరిలో అంతర్గత ప్రతిభ దాగి ఉంటుందని, వాటికి పదును పెడితే అద్భుతాలే సృష్టించవచ్చు అంటుంది. చదువుకున్న ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగమే కావాలని కాకుండా ఇలాంటి వ్యాపారాలు పెడితే మనకు లాభాలు రావడంతో పాటు మరో పది మందికి ఉపాధిని చూపించవచ్చు అంటుంది. ఏడాది క్రితం ఫుట్పాత్ పై చిన్నగా వ్యాపారాన్ని ప్రారంభించి ఇప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన రావడంతో రేకుర్తి బస్ స్టేషన్ వద్ద మరో సెంటర్ను ఏర్పాటు చేశానని చెప్తుంది.
ఏంటంటే యాక్చువల్గా నేను మెడికల్ షాప్ పెడదాం అనుకున్నా, కాకపోతే దానికి తగ్గట్టు ఇన్వెస్ట్మెంట్ లేదన్నట్టు అప్పుడు నేను వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు. సో ఏంటంటే ఇప్పుడు నేను నా స్టడీకి తగ్గట్టు జా బిజినెస్ చేద్దామంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం ఉండే. సో నేను ఏం ఆలోచించిందంటే మెడికల్ షాప్ పెడదాం అనుకున్నా, కానీ ఇన్వెస్ట్మెంట్ లేక నేను ఆలోచించిన, అంటే కొంచెం వే తక్కువ బడ్జెట్తో ఏ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్నట్టు ఆలోచించాను. సో అప్పుడు నాకు ఏమనిపించిందంటే బయట పానీపూరి స్నాక్స్గా అందరు లైక్ చేస్తారు, కానీ అంత హెల్త్కి మంచిది కాదు అంటారు. సో హెల్త్కి అందరికి బెనిఫిట్ అయ్యేటట్టు హైజీనిక్ వేలో అందిద్దాం అన్నట్టు ఎట్లా నేను డిఫరెంట్ ఫ్లేవర్స్ ఇంట్లో చేస్తూ ఉంటా, అదేదో మార్కెట్లో తీసుకెళ్దాం అన్నట్టు ఇప్పుడు పుదీనా, జీరా, లసూన్, హింగ్, కటామిటా చిల్లీ ఇట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్తో నా స్టాల్లో నేను స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే సిక్స్ ఫ్లేవర్స్ అన్నీ కూడా హెల్త్కి, డైజెషన్కి, ఇమ్యూనిటీకి చాలా మంచిది. సిక్స్ ఫ్లేవర్స్ స్టార్ట్ చేశాను. అవే కాక ఇంకా వెరైటీస్ కూడా ఉంటాయి, దహీపూరి, మసాలా పూరి, సేవ్ పూరి, బేల్పూరి, కట్లెట్, ఇవన్నీ వెరైటీస్ అన్నట్టు. అండ్ వన్ ఇయర్ నుంచి నేనైతే ఈ స్టాల్ మీదనే రన్ చేస్తున్నాను. ఇక్కడ రోడ్ సైడ్ ఇది అడ్రస్ వచ్చేసి వి పార్క్ లైన్లో ఉంటుంది, బిసైడ్ శివ గ్రానైట్. అండ్ ఇప్పుడు రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ నేను షటర్లో కూడా స్టార్ట్ చేశాను ఇంకొక సెకండ్ బ్రాంచ్ అని. షటర్ వచ్చేసి ఇప్పుడు రేకుర్తి బస్ స్టాప్ ఉంది కదా, ఎగ్జాక్ట్ రేకుర్తి బస్ స్టాండ్లో సెకండ్ బ్రాంచ్ షటర్లో స్టార్ట్ చేశాను.
ఎం ఫార్మసీ సెంటర్కు వచ్చిన కస్టమర్లు ఇక్కడి ఐటమ్స్ టేస్ట్కు ఫిదా అవుతున్నారు. పూర్ణిమ మెయింటైన్ చేస్తున్న క్వాలిటీని ప్రశంసిస్తూనే ఆమె కమిట్మెంట్ను అభినందిస్తున్నారు.
అయితే నేను ఇక్కడ ఎం ఫార్మసీ పానీపూరి అని ఇక్కడ పెట్టిండ్రు. అది నేను ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చిన. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకొకటి తెలియని ముచ్చట ఏంటంటే కంగన్ వాటర్తోని ఇస్తున్నా అని చెప్పిండ్రు. సో ఇక్కడ టేస్ట్ అదంతా చాలా బాగుంది. సిక్స్ ఫ్లేవర్స్తో ఇస్తుండ్రు పానీపూరి, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకో విషయం ఏంటంటే నేను ఇది తినడానికి సప్తగిరి కాలనీ నుండి వచ్చిన, ఇది మాత్రం నిజం. ఫార్మసీ చేసింది కదా, ఇట్లా తన కాళ్ళ మీద తను నిలబడి సొంతంగా బిజినెస్ చేసుకుంటుంది, చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎంత వర్క్ అంటే ఇక్కడ వర్క్ ఉంటుంది, కాకపోతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ అనేది లేదు. నేను ఎప్పుడు కొంచెం ఫుడ్లో మినిమం క్వాలిటీ చూసుకుంటా. ఇక్కడ మంచి క్వాలిటీతోని ఇస్తుండ్రు, మంచిగా ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది, హెల్త్ కూడా బాగుంటుంది. సో అందరూ నాకైతే నచ్చింది, మీకు నచ్చితే ఒకసారి టేస్ట్ చేసి.
నేను ఇక్కడ పానీపూరి తినడానికి ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాను. ఇక్కడ కంగన్ వాటర్తో చేస్తారని తెలిసాక చాలా ఆశ్చర్యంగా ఉంది. అంత మంచిగా అంత ఖర్చు పెట్టి ఇక్కడ సిక్స్ ఫ్లేవర్స్తో చేస్తున్నారంటే, ఇంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారంటే, పానీపూరి తినడానికి అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇక్కడ టేస్ట్ చేయడానికి రావచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మా బాబుకి కూడా చాలా నచ్చిన ఫ్లేవర్స్ ఉన్నాయి.
కిడ్స్ ఫేవరెట్, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందని చెప్పి ఇట్లా ఫింగర్ పెట్టు, సూపర్ అని చెప్పి.
సాధించాలని తపన ఉండాలే గాని ఏదైనా సాధించొచ్చని నిరూపిస్తున్న పూర్ణిమకు హ్యాట్సప్ చెప్దాం. ప్రభుత్వ ఉద్యోగం లేకపోతే లైఫే వేస్ట్ అనుకునే వారికి పూర్ణిమ స్ఫూర్తిగా నిలవాలని ఆకాంక్షిద్దాం. భవిష్యత్తులో పూర్ణిమ బిజినెస్ మరింత వృద్ధి చెందాలని కోరుకుందాం. మనం అటువైపు వెళ్తే ఓసారి ఎం ఫార్మసీ చాట్ బండార్లో పానీపూరి టేస్ట్ని చూసి ఆల్ the best చెప్దాం.